అందరికీ నమస్తే. బీఆర్ఎస్ పార్టీకి రోజు రోజుకి తెలంగాణ రాష్ట్రంలో పతనం అయిపోతూ ఉన్నది. మళ్ళొక నాలుగు మంది పక్క పార్టీ వైపు చూపులు చూస్తూ ఉన్నారు. మరిగా బీజేపీ పార్టీ ఆకర్ష మొదలుపెట్టింది. తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ సంఖ్య పెంచుకోవాలి. వాళ్ళ సంఖ్య పెంచుకోవాలంటే ఏదో ఒకటి గాలం వేయాలి కదా. గాలం వేయాలి కాబట్టి ఇప్పుడు కొత్త అధ్యక్షుడు కూడా వస్తా ఉన్నాడు. బీజేపీ తెలంగాణకి కొత్త అధ్యక్షుడు వస్తున్నటువంటి నేపథ్యంలో పక్కా ప్రణాళిక యాక్షన్ షురూ చేసిండు అనమాట. ఇప్పుడు బీజేపీ పార్టీలోకి కొత్త అధ్యక్షుడితో పాటు కనీసం మరి ఇక ఎవరో ఒకరిని ఎమ్మెల్యేని తీసుకొని పోవాలనేటువంటి కొత్త పట్టులో అయితే ఉన్నారు. ఇక పట్టు మీద ఉన్నది బీజేపీ. సో ఓ నాలుగు మంది ఎమ్మెల్యేలు రంగారెడ్డికి సం రంగారెడ్డి జిల్లాకు చెందినటువంటి ఎమ్మెల్యేలు ఒక ఇద్దరు, తర్వాత మెదక్కు చెందినటువంటి మెదక్ జిల్లాకు చెందినటువంటి ఒక ఇద్దరితో పాటు వరంగల్ జిల్లాకు చెందినటువంటి మాజీ మంత్రి ఓ మాజీ మంత్రి కూడా బీజేపీ వైపు చూస్తున్నట్టు మనకి సమాచారం. ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళతో సంప్రదింపులు కూడా అయిపోయినాయి అనేటటువంటి వార్త హల్చల్ అవుతా ఉన్నది. ఇక మ్యాక్సిమం అయితే అవ్వచ్చుగాక, అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. కాకపోతే ఈ నాలుగు మంది కూడా ఫస్ట్ కాంగ్రెస్ పార్టీలోకి పోవడానికి ప్రయత్నం చేశారు. కాంగ్రెస్ పార్టీలోకి పోయేటటువంటి ప్రయత్నం చేస్తే రేవంత్ రెడ్డి మాట్లాడేటటువంటి మాటలు కానీ ఇక ఆయన చేసే వ్యవహారం మాత్రం వాళ్ళకి నచ్చలేదు. కాంగ్రెస్ పార్టీలోకి పోదామని ఫస్ట్ అటువైపు చూసినా కూడా నచ్చకపోవడంతో మరింగా వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళంతా కూడా బీజేపీలోకి పోయేటటువంటి అవకాశం క్లియర్గా ఉన్నది. ఒక వారం పది రోజులలో అధ్యక్షుడికి ఒక పదవి ఇవ్వబోతా ఉన్నారు. అధ్యక్షునిగా బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి ఒకరిని ఎంచుకోబోతా ఉన్నారు. కాబట్టి ఇక ఆడికెళ్ళి జంప్ అయ్యేటటువంటి ప్రక్రియ. ఇప్పటికే ఓ ఐదు మంది కాంగ్రెస్ వైపు పోయిర్రు. ఉన్న ముప్పై తొమ్మిది మందిలో ఓ ఐదు మంది పోయిర్రు. మళ్ళొక నాలుగు మంది కూడా పోయేటటువంటి అవకాశం ఉంటే ముప్పై తొమ్మిదిలో ఒక తొమ్మిది పోతే ఇంకో ముప్పై మంది మిగులుతారు. ఇక గులాబీ బాస్ ఎన్ని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. అందరినీ ఫామ్ హౌస్కి పిలిపించుకోవడం, మన పార్టీ పుంజుకుంటుంది, సార్ మళ్ళీ స్టీరింగ్ పట్టుకున్నాడు, అందరికీ ధైర్యం చెప్తా ఉన్నాడు అని చెప్పి కేసీఆర్ ఎంత ప్రయత్నం చేసినా కూడా పోయేటోళ్ళు మాత్రం ఆగట్లేదు. ఎందుకంటే అధికారం లేదు, అక్కడ ఢిల్లీలో కూడా చేసేటటువంటి పరిస్థితి లేదు. మన ఆస్తులు కాపాడుకోవాలి, లేకపోతే మన మీద ఉన్నటువంటి కేసుల నుంచి తప్పించుకోవాలంటే వేరే మార్గం లేదు అనేటటువంటి అంశం అయితే కనబడతా ఉన్నది. మరి ఎంత ప్రయత్నం చేసి ఎంత బుజ్జగించినా కూడా బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఆగేటటువంటి పరిస్థితి అయితే లేదు. ఓ నాలుగు మంది మాత్రానికి హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ పార్టీలోకి ఒక వారం నుంచి పది రోజుల లోపులోనే ఎప్పుడైతే బీజేపీ పార్టీ అధ్యక్షుని అనౌన్స్మెంట్ చేస్తుందో అదే రోజు జంపు కావడానికి గోడ మీద కూర్చొని రెడీగా ఉన్నారు. కేసీఆర్ చెప్పినా, కేటీఆర్ చెప్పినా, హరీష్ చెప్పినా, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు చెప్పినా కూడా ఆగేటటువంటి పరిస్థితి అయితే లేదు అనేది తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపినటువంటి వీళ్ళు రేవంత్ రెడ్డి, కేవలం రేవంత్ రెడ్డి చేసేటటువంటి ఆ మాటల వల్ల కానీ, లేకపోతే ఆయన ఆ వ్యవహరించేటటువంటి వ్యవహార శైలి కావచ్చు కాక, అవన్నీ కూడా నచ్చక ఇక బీజేపీలోకి వెళ్తేనే, ఎందుకనంటే ఇక్కడ ఎనిమిది మంది ఎమ్మెల్యేలను తెలంగాణ రాష్ట్రంలో పార్టీ పటిష్టమైతా ఉన్నది, కేంద్రంలో కూడా బీజేపీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మరి వీళ్ళంతా కూడా బీజేపీ పార్టీలోకి ఓ నాలుగు మంది, రంగారెడ్డికి ఒక ఇద్దరు, రంగారెడ్డి నుంచి ఇద్దరు, మెదక్ నుంచి ఒక ఇద్దరు మాత్రానికి పోయేటటువంటి అవకాశం క్లియర్గా కనిపిస్తా ఉన్నది.